నమస్కారం మన సంస్కారం. కాబట్టి ప్రతి స్కూళ్ళల్లో ఇది ఖచ్చితంగా మీరు నేర్చుకోవాలి. గౌరవించడం అనేది చాలా అవసరం. టీచర్ల యొక్క ప్రవర్తన బట్టి పిల్లల ఎదుగుదల కూడా ఉంటది. తల్లిదండ్రుల యొక్క క్రమశిక్షణను బట్టి పిల్లల మీద కూడా ఉంటది. కాబట్టి తొలి గురువు తల్లిదండ్రులు అయితే మలి గురువు బడి. ఈ బడిలో ఎక్కువ కాలం ఉంటాం. ఈ బడిలో టీచర్స్ యొక్క ప్రభావం రిఫ్లెక్ట్ అవుతా ఉంటది. సో మనం చేసే ప్రతి అడుగు, వేసే ప్రతి అడుగు, చేసే ప్రతి పని ఇది మన పర్సనల్ కాదు, ఇక్కడ ఉన్నటువంటి 400 మంది స్టూడెంట్స్ కు సంబంధించింది. మంచి ప్రవర్తనను పెంపొందించుకోవాలి. చదువు అనేది చాలా చాలా సెల్ఫ్ రెస్పెక్ట్ ఇస్తుంది, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఇస్తుంది, సమాజంలో మనకంటూ ఒక గౌరవాన్ని ఇస్తుంది. అడవిలున్నా కూడా నేను రోజు జ్ఞానాన్ని పెంచుకునేది, చరిత్ర చదివేది, సమాజానికి ఏం చేయాలనేది చదివేది. చదవడం మాత్రం ఎక్కడ ఆపలేదు. మీరు చదువుకునే సబ్జెక్ట్ లో ప్రతి చోట మంచితనం ఉండాలి, ప్రవర్తన బాగుండాలి, కోపం తగ్గించుకోవాలి, ప్రేమను పంచాలి. అంతిమంగా ఈ సమాజాన్ని జయించేది శాంతి, ప్రేమ. ప్రేమ మాత్రమే జయిస్తుంది.